Welcome to today news.
రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావాలని ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్లు నలభై మూడు రోజులు పాదయాత్ర చేస్తున్న ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గం బొడ్డవర గ్రామం నుండి తిరుమలకు తన అనుచరులతో పాదయాత్రగా బయలుదేరి వెళ్తున్న క్రమంలో నలభైవ రోజు వెంకటగిరికి చేరుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందని, సంక్షేమ పథకాలతో పేద మధ్యతరగతి వారికి డబ్బులు వస్తున్నాయని, ఇటువంటి పరిపాలన మరి ఎవరికి సాధ్యం కాదని, జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి పాదయాత్రగా వెళ్తున్నామన్నారు ఎమ్మెల్సీ రఘురాజు. మార్గ మధ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ నాయకులు అన్ని నియోజకవర్గాల్లో సహకరించారని, వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో మాకు పరిచయాలు ఉన్నాయని, ఆయన సహకారంతో ఇక్కడ వసతి ఏర్పాట్లు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు రఘురాజు. అంగన్వాడీ యూనియన్ వర్కర్స్ చేస్తున్న సమ్మెపై మీ స్పందన ఏంటని అడగ్గా, గతంలో మా ప్రభుత్వం వారికి వేతనాలు పెంచిందని, మళ్లీ పాదయాత్రలో ఉండగా విషయం తెలిసిందని, పాదయాత్ర అనంతరం సీఎంని కలిసినప్పుడు వారి సమస్యలను వివరిస్తామన్నారు ఎమ్మెల్సీ రఘురాజు.
జనం కోసం, జనం బాగు కోసం, అభివృద్ధి కోసం, పేదరికం లేని సమాజం కోసమని తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి అష్ట కష్టాలు అనుభవించి అలుపెరగని పోరాటం చేసి నిలిచి గెలిచిన ధీరుడు. మాట తప్పని ధైర్యం, మడమ తిప్పని నైజం, ఇది జగనిజం. ఇచ్చిన మాటకు కట్టుబడి రాజకీయ వ్యవస్థలో నా భూతో నా భవిష్యత్ అన్న తీరుగా ఎన్నికల ఎజెండాలో శ్రీ ఇందుకూరి రఘురాజు గారు తన నివాసమైన విజయనగరం జిల్లా ఎస్కోట మండలం బొడ్డవర గ్రామం నుండి బయలుదేరి నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని.
మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావాలన్న ఒక సంకల్పంతో విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం బొడ్డవరన్న మా స్వగ్రామం నుంచి సుమారు తిరుమలకి ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్లు నలభై మూడు రోజుల పాటు పాదయాత్ర చేసి కలియుగ ఆరాధ్య దైవమైన ఆ తిరుమల వెంకటేశ్వరుని ఆశీస్సులు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఒక సంకల్పంతో చేస్తున్న యాత్ర ఇది. నా పేరు ఇందుకూరి రఘురాజు. నేను విజయనగరం జిల్లా లోకల్ బాడీస్ ఎమ్మెల్సీగా ఉన్నాను. మరి నాకు గత రెండు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా నాకు గుర్తించి పదవి ఇచ్చారు. మరి గడిచిన రాజకీయాల్లో చూస్తూ ఉంటే సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. చాలామంది ముఖ్యమంత్రులను చూశాను. కాకపోతే మనసుతో ఆలోచన చేసి ఈ ప్రజల కష్టాలన్నీ కూడా తెలుసుకొని ప్రజల కష్టాలు తీర్చడమే ప్రభుత్వ బాధ్యత అనేసి గుర్తెరిగిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని మనసు కనిపించింది నాకు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసి పాదయాత్ర మొదలెట్టి సుమారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ప్రజల్ని కోట్లాది మందిని కలుసుకొని వాళ్ళ కష్టాలన్నీ కూడా తెలుసుకొని అదంతా కూడా ఒక డైరీ రాసుకొని నేను విన్నాను, నేను ఉన్నాను అనే ఒక హామీ ఇచ్చి మరి ప్రజలకి సంక్షేమ పథకాలు ఎన్నడూ లేని విధంగా ఇవ్వడం మనందరం కూడా చూస్తాము. సుమారు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజుకి మరి సంక్షేమం రూపేణా నేరుగా ప్రజల అకౌంట్లకు వెళ్ళడం అన్నది ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలోనూ జరగలేదు. ఎక్కడ దళా దళారీలు లేరు, ఎక్కడ మధ్య మధ్యవర్తులు లేరు, ఎక్కడ లంచాలు లేని పరిపాలన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూస్తూ ఉన్నాం. మరి దీన్ని ఇష్టపడి ప్రజలందరూ ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ సమావేశానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. అటు రైతన్నలు అయితే అవనండి, విద్యార్థులు అయితే అవనండి, అవ్వాతాతలు అయితే అవనండి, మహిళలు అయితే అవనండి, అందరూ కూడా సంక్షేమం అభివృద్ధి రెండు వెళ్తున్నప్పటికీ కూడా సంక్షేమం అధిక పాల్లోని నడుస్తూ ఉంది. మరి ఇది ఈ సంక్షేమ పరిపాలన ఖచ్చితంగా మళ్ళీ ఉండాలి. ప్రతి ఒక్క ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ గ్రామం వెళ్ళినా కానీ ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఈ సుదీర్ఘ పాదయాత్రలో నేటికి ఏడు వందల అరవై కిలోమీటర్లు మరి పూర్తి చేసుకున్నాం. ఈ ఏడు వందల అరవై కిలోమీటర్లు ప్రజలందరూ కలిసిన వాళ్ళందరూ కూడా ఈ పాటలు వేసుకొని వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాట వచ్చేసరికి ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, బాబు ఖచ్చితంగా జగన్ బాబే వస్తాడు, మీకేం పర్వాలేదు, మళ్ళీ జగన్ బాబే ముఖ్యమంత్రి అవుతారని చెప్పినప్పటికీ కూడా ఆ దైవానుగ్రహం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా నమ్మే దైవం వెంకటేశ్వర స్వామిని మరి వేడుకోవాలని తిరుమల యాత్ర చేస్తాను. అలాగే ఈ యాత్రలో నలభై రోజుల పాటు నాతో పాటు నా మిత్రులందరూ కూడా నా సంకల్పానికి వాళ్ళు అండగా నిలబడి వాళ్ళందరూ పాదయాత్రలు చేస్తూ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మహిళలు సైతం ఈరోజు పాదయాత్రలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి నా నా సంకల్పానికి వాళ్ళు తోడుగా నిలబడినందుకు. అలాగే ఈ ప పాదయాత్రలో the day one మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు దాకా పెద్దలందరి సహకారంతో, మిత్రులందరి సహకారంతో ఈ రోజు దాకా ఎక్కడికక్కడ అకామిడేషన్ అయితే అవనండి, భోజన వసతులు అయితే అవనండి, అన్నీ కూడా దగ్గరుండి అందరూ చూసుకుంటూ, మరి ముఖ్యంగా మొన్న సాయంత్రం నుంచి కూడా నేను ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నాను. మరి గౌరవ పెద్దలు మరి మాజీ ముఖ్యమంత్రి గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు రామ్ కుమార్ గారు మాకు ముందు నుంచి పరిచయం. ఆయన ఈ మూడు రోజుల పాటు కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఆయనే చూసుకుంటూ మరి వాళ్ళ ఇంటి దగ్గర నుంచే భోజనం మాకు పంపిస్తూ ఎంతో బాధ్యతగా ఆయన ఉండడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే జనార్దన్ రెడ్డి గారు మాకు ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో మేము కూడా వెంకటగిరి వచ్చే ఎన్నికల్లో ఒక మూడు రోజుల పాటు మేము కూడా ఇక్కడ కార్యకర్తలాగా మేము పనిచేసాం.
మరి రామ్ కుమార్ గారు అవనండి, ఆ కుటుంబం అంటే మా అందరికీ గౌరవం. వాళ్ళు అదే అభిమానంతో మరి మా అందరికీ కూడా రోజుకు ఒక యాభై మందికి మేము నడుస్తూ ఉన్నాం అందరం కూడా, నాతో పాటు మిగిలిన స్టాఫ్ అందరూ కూడా అందరికీ ఏర్పాట్లు చూస్తూ, అలాగే అన్ని ప్రతి నియోజకవర్గంలోనే అటు శాసనసభ్యులు అవనండి, శాసనమండలి సభ్యులు అవనండి, మంత్రులు అవనండి, అలాగే పార్టీ పెద్దలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ కూడా భారీ ఎత్తున. నేనైతే ఎంత గొప్పగా ఈ యాత్ర జరుగుతుందని అనుకోలేదు. నేను అనుకున్న దానికి వంద వంద శాతం మిన్నగా ఈ యాత్రను అందరూ కూడా నడిపించారు. దాని అందరి కారణం గొప్పతనం నాది కాదు, ఒకటి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మాకు ఉండడం. ఈ రోజు దాకా కూడా ఎవరికి కూడా కనీసం చిన్న జ్వరం అని కానీ కాలు నొప్పి అని కానీ ఒక్కరు కూడా అనలేదు ఈ నలభై రోజుల పాటు ఏడు వందల అరవై కిలోమీటర్ల పాదయాత్రలో. అలాగే ఈ యాత్ర ఎంత విజయవంతంగా జరుగుతూ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలన్న సంకల్పం నాదే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంకల్పం ఉన్నది కాబట్టి ఈ యాత్ర ఇంత విజయవంతంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాళ్ళందరూ కూడా నాకు అంత సహకారం ఇచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఏదైతే డిసెంబర్ ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఉందో ఆ రోజున మరి తిరుమల వెంకటేశ్వరిని దర్శించుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు అండదండలు మెండుగా ఉన్నాయి, పూర్తిగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితా అవుతారని నమ్మకం మాకు ఉన్నప్పటికీ కూడా భగవంతుడి ఆశీస్సులు కూడా ఉండాలని కోరడానికి వెళ్తున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. Why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆ మాట కూడా నూటికి నూరు శాతం నెరవేరాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సంక్షేమ పథకాలు ఓకే. అంగన్వాడీలు ఇప్పుడు వేతనాలు ఇవ్వట్లేదని ధర్నా చేస్తున్నారు కదా, మీ మాటలేంటి సార్?
ధర్నాలు చేయడం అయితే మేము కూడా పత్రికల్లో చూసాం, టీవీల్లో చూస్తున్నాం. దానికి సమస్య ఎలాగ సాల్వ్ చేయాలని కాకుండా దానికి మరి ప్రతిపక్షాలు అడ్వాంటేజ్గా తీసుకొని దాని మీద వాళ్ళు చేస్తున్న ఆ టెంటర్లోకి వెళ్ళి కూర్చుని పోయి వాళ్ళకి భోజనం పెడతాను ఏ ఎన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ, ఈ నాయకులు ప్రతిపక్ష నాయకులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు ఎన్నాళ్ళు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి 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 చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈరోజు అంగన్వాడీలో ఆయాలందరికీ జీతం పెంచడం మనం చూసాం, ఆశా వర్కర్ల జీతం పెంచడం చూసాం. అలాగే అన్ని వర్గాల వరకు ఏదైతే ఆయన హామీలు ఇచ్చారో అందరికీ కూడా చేశారు. మాకు కూడా మా అంగన్వాడీ టీచర్స్ అందరూ రిప్రజెంట్ చేయడం కూడా వాస్తవం, మాకు కూడా చేశారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టాం, అది కూడా నెరవేరుస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన అన్నారంటే ఖచ్చితంగా చేస్తారు. అంగన్వాడీ వర్క్ ఎవరూ కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఖచ్చితంగా మీ ఖచ్చితంగా మీ శాలరీస్ అవనండి, దాన్ని హైక్ చేసే ఆలోచన కూడా మీ రిక్వెస్ట్ను కూడా జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు శాతం మరి అది కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను ఖచ్చితంగా పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా వాళ్ళ తరఫున కూడా మేము కూడా అడుగుతాం.